హాయ్ అండి, ఈరోజు మనం గోదావరి స్టైల్లో కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన కొబ్బరి తురుము, మామిడికాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినటువంటి పచ్చిమిర్చి పక్కకు తీసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది వేసుకుని కొబ్బరి తురుము కూడా వేసుకుని మొత్తం పసుపు అంతా కొబ్బరి తురుముకి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు, అలానే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి తురుము కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు కోసం అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, కరివేపాకు కూడా వేసుకుని అది ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి పచ్చడిని కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు ఆంధ్ర స్టైల్ కొబ్బరికాయ పచ్చడి రెడీ అవుతుంది.